హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు గోకరకాయ చేస్తున్నా టిఫిన్స్లోకి. అదే గోరు చిక్కుడుకాయ అంటారు కదా తెలంగాణ సైడు. గోరు చిక్కుడుకాయ అండ్ చింతపండు పులుసు బాగుంటుంది. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అవి కొంచెం మంచిగా వేగాలి. ఇదే గోరు చిక్కుడుకాయ, హైదరాబాద్లో గోకరకాయ అంటారు. ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత తుంచి పెట్టుకున్న గోకరకాయ, గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. మంచిగా వాటర్తో వాష్ చేసేసుకొని వేసుకోవాలి. కొంచెం మిక్స్ చేసుకుందాం. అవి బాగా మరగని, బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, కొంచెం అవి వేరే కలర్లోకి ఇట్లా మరిగినట్టు మనకు తెలిసిపోతుంది ఉడికినట్టుగా. ఇప్పుడు కొంచెం మనం చింతపండు నానబెట్టుకుందాం. ఇంత చింతపండు అయితే సరిపోతుంది. చూసారా, ఉడికింది. కొంచెం ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మంచిగా అడగంటకుండా. కొంచెం సాల్ట్ వేసుకుందాం దీంట్లో కూడా, తొందరగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది అండ్ కలర్ కూడా తొందరగా చేంజ్ అవుతుంది సాల్ట్ వేయడం వల్ల. మళ్ళొక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకుందాం అడుగంటకుండా.
ఆయన చర్చిలో ఎలా ఉండేవారని అడిగాను.
చూసారుగా, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది ఉడికినట్టుగా. కొంచెం సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటున్నా, ఎందుకంటే అడుగంటుతుంది.
టెస్ట్లన్నీ, ట్రీట్మెంట్లన్నీ నాకు బాగా తెలుసు.
నాన్నే తరచూ చూసుకునేవాడిని.
మళ్ళీ ఇంకొంచెంసేపు ఉడకనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇందులో కొంచెం కారం, సరిపడ కారం వేసుకోండి.
తనకి ఏది గుర్తుందో ఏది మర్చిపోయారో
కారం వేసుకున్న తర్వాత ఆల్రెడీ సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా.
ఒకవేళ మావయ్య మావయ్య కూడా వచ్చాడంటే
ధనియా పౌడర్ అన్నిట్లో వేసుకోవాలి, కర్రీస్లో చాలా టేస్ట్ ఉంటుంది అండ్ గ్రేవీ లాగా ఉంటుంది దీనివల్ల. సో మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇంకోసారి కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో. వాటర్ అయితే వాటర్, లేదంటే ఇది మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని రసం తీసుకొని వేసేసుకోవాలి.
అయిపోయిన రోజు ఉన్నారు. రాత్రి తిరిగి వచ్చేసరికి ముఖం ఇంకా కనిపించలేదని మీరు అన్నారు.
కారం వేసుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే దానికి కారం పట్టుకుంటుంది.
ఇంకా అసలు మామయ్య ఎక్కడ తాగుతూ ఉన్నారు?
నెక్స్ట్ చింతపండు రసం వేసేసుకోవడమే.
సంబంధించింది ఏమైనా ఆయన తెలిసుంటుంది కదా. బహుశా మర్చిపోయి ఉండొచ్చు కదా.
ఈ చింతపండు లేకుండా కూడా కర్రీ చేసుకోవచ్చు, కాకపోతే దీనివల్ల కొంచెం సూప్ లాగా ఉంటుంది అండ్ టేస్ట్ ఉంటుంది. పులుసు ఇష్టపడే వాళ్ళు పుల్ల పుల్లగా బాగుంటుంది కదా కర్రీ. కొంచెం వాటర్ తీసుకుందాం, ఉడకాలి కదా కొంచెం. Okay done. మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని just last final and five minutes ఉడకనిచ్చేస్తే సరిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది మనకి.
జోయి స్థలం తీసుకుని రెండేళ్ళు అవుతుందా సార్? ఎవరి దగ్గర కొన్నారు?
చూసారా, ఉడికి దగ్గరకు వచ్చేసింది కర్రీ.
పక్కనే ఉంటాడు.
ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని కలిపి పెట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. చూసారా, ఇట్లా వచ్చేసింది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. రాని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి.
తిరిగి వెళ్ళిపోతానని చెప్పారుగా,
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి నచ్చితే.
కుర్రాళ్ళు
కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకుని వెళ్ళిపోతాను. ఈ పని
ఓకే ఫ్రెండ్స్.
నాన్న వీడు.
బాడీ ఎలా
కర్రీస్ డన్ అయిపోయినట్టే. Bye bye.
వాడు వస్తే కానీ చెప్పను.
Bye friends, subscribe.